కలియుగ ప్రత్యక్ష దైవం, అందరి ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎవరైతే మనం ప్రీతిపాత్రంగా భావిస్తామో ఆ లడ్డుకి సంబంధించి ఎవరైతే కల్తీ మద్యం, కల్తీ నెయ్యితో లడ్డూను తయారు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి భక్తుల ముఖ్య మనోభావాలను దెబ్బతీసే రకంగా గత వైసీపీ ప్రభుత్వం ఈరోజు కల్తీ నెయ్యితో ఈరోజు లడ్డూను తయారు చేసి అందరికీ కూడా భక్తులను కూడా దాదాపు 250 కోట్లకు పైగా డబ్బులు వసూలు చేసుకొని దాంట్లో అక్రమ దందాల ద్వారా డబ్బులు అన్ని తీసుకొని వారి కనీసం దేవుని ప్రీతిపాత్రంగా భావించినటువంటి లడ్డును కూడా వదలకోకుండా కల్తీ ద్వారా సంపాదించినటువంటి డబ్బులతో ఆ రోజు నాయకులు జోబులు నింపుకున్న విధానాన్ని గత వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు బయటకు తీసి, అదే రకంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే రకంగా లడ్డూను ఏ రకంగా చేశారని చెప్పేసి ఆ రోజు బయటకు తీసుకొస్తే, ఈరోజు సిబిఐ ద్వారా సిట్ నివేదిక ఇచ్చినటువంటి నివేదిక ఒక్కసారి గమనిస్తే ఆ నివేదికలో కూడా వీరు గత పాలకులు ఎవరైతే తీశారో కల్తీ నెయ్యిని వాడారు వాస్తవము. దానిలో దాదాపు అనేక కెమికల్స్ కూడా యూజ్ చేసి జంతు కొవ్వులకు పదార్థాలు ఉన్నట్లు కూడా స్పష్టంగా వస్తే, ఈరోజు వైసీపీ నాయకులు ఆ సిట్ నివేదికను కూడా మనం ఒకసారి గమనించండి. సిట్ నివేదిక బహిర్గతం చేసిన తర్వాత కూడా ప్రజలను కళ్ళగప్పి, అంటే ప్రజలకు కూడా మరి అది ప్రజల్లో పోయితే వైసీపీకి ఏదైతే నష్టం వస్తుందో అని భావించి ఈరోజు వారికి మరి ప్రతిదాడి చేస్తూ ఉన్నారు. అంటే ఇది కల్తీ నెయ్యి లేదు, వాడలేదు, రిపోర్ట్ లేదు అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో వీటిని గమనిస్తే ఒకసారి మనకు అర్థమవుతుంది. ఈరోజు సిట్ నివేదిక స్పష్టంగా ఇచ్చి గతంలో జరిగినట్టు వాస్తవము, ఈరోజు ప్రజల మనోభావాలు.